మన పిల్లల్ని మనం చేతులారా పాడు చేస్తున్నామండి. మా నాన్న ఒక పొలిటికల్ లీడరు. నేను ఓటింగ్ వేసే టైం నాకు అక్కడ నాకు ఓట్లు వచ్చినా మా వాళ్ళు కొంతమంది అన్నారు, మీ అబ్బాయిలు కూడా, ఏ వాళ్ళని అడగొద్దు, వాళ్ళ ఇష్టం అది. అనవా గొత్తరా ఎత్తరా ఎడ చేసేగా సర్వనాశనం చేస్తున్న బతుకుల్ని. ఎవడని బాగుపడ్డాడు ఉన్నాడండి? అందుకని నా తండ్రి గురించి నేను సగౌరవం చెప్పగలను. I'm proud to say my father. నాన్నకు ప్రేమతో తండ్రి నాన్న తలకాయ పగలగొట్టి నాన్నకు ప్రేమతో ఈ డాడీ is my hero. సచ్చాక సచ్చ బతుకుంటేనా నేనే కొడతా. ఎవరిని? ఎవడు రాడు? కన్న తండ్రి నీడే కొట్టేస్తాడట. చచ్చిన తర్వాత డాడీ is my hero. దేనికి ఉపయోగం రా? పెంపకాల్లో మార్పులు రావాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. మా నాన్న ఒక అన్యుడే, పడి చెడినోడే, కానీ నేను చెప్పగలను ఒక తండ్రి స్థానంలో మాత్రం ఎక్కడ కూడా బలహీనత కనపరచలే. ఏముంది ఎప్పుడు కూడా మమ్మల్ని చూస్తే సిగరెట్ పక్కన పడేస్తాడు. మన పిల్లలు మనం పాడు చేసే విధానంలో పోకూడదు. వాళ్ళు పాడైపో చిన్న వయసులో పిల్లలు పాడడానికి కారణం ఏంటి తెలుసా? కారణం ఒకటే, మరుముఖ్యంగా కన్న తల్లి కన్న తండ్రి దానికి కారణం. ఇప్పుడు నీకు చెబితే రోసం రావచ్చు, పనికిమాల రోసం. నేనంట ఇబ్బంది పడేది నువ్వే. ఇప్పుడు నా పిల్లలు ఉన్నారు, నేను ఎంత చెప్పగల అంత చెప్పాలి వాళ్ళంతే. ఎంత ప్రేమించే కాడ ప్రేమించడమే, బాధే కాడ బాధడమే. నా బంగారం, నా కొండ, నా కొండ నెత్తి మీద వేసేవాళ్ళకి పగులుద్ది అది. పిల్లల్ని బట్టి నా కొడుకు అంటే ఏమనుకున్నారు? ఏంద్ర లేడేడా? లేవు, పరిస్థితులు చాలా తేడాగా ఉన్నాయి. వాస్తవం కాదా? అర్థం కావట్లే. మురిసిపోయే అవకాశాలు లేవు. ఆడి ఆడ తేడా చేస్తాడు, టెన్షన్తో సావాల్సి వస్తుంది, టెన్షన్తో సావాల్సి వస్తుందండి. ఆ రోజుల్లో పెంపకాలు వేరు, ఇప్పుడున్న అపురూపాలు వేరు. శిలాపలకాన్ని కూడా ఓడబిక్కుని పోతున్నారు స్వామి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. నువ్వు శిలాపలక తెచ్చి my son is a good అని శిలాపలక కొడదాం కూడా దాన్ని పీక్కుని పోతున్నాడు వాడు. అట్ట ఏడిచిన ఇప్పుడు పరిస్థితులు.
ప్రేమించే కాడ పిచ్చగా ప్రేమించు, బాధ కాడ పిచ్చగా బాదు. మనం ఎంత చెప్పిన తర్వాత, ఎంతగా మనం ఎంతగా చేసిన తర్వాత, ఎంతగా ఏడలు అంతగా ఏడిచిన తర్వాత వాళ్ళు మార్పు రాలేదనుకో, స్తోత్రం చెప్పాం, దేవుని వైపు స్తోత్రం. మనమే వాడి పతనానికి కారణమై, వాడి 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 పతనానికి కారణమై, వాడి పతనం అయిన తర్వాత మా అమ్మాయి మా అబ్బాయి అంటే దేవుడు కూడా అస్సలు దయదాసుడు నవ్వుతూ ఉంటాడు. నువ్వు చేసిందేగా, నువ్వు చేసిందేగా. నేను అంటాను, నాకిద్దరు పిల్లలు ఉన్నారు, నేను కూడా తండ్రినా కాదా? నీకు లేరు కనుక అటు చెప్తావులే అయ్యా, ఇల్లా వాకిలా పిల్ల జల్లా అంటే నాకు ఉన్నారు ఇల్లు వాకిలి పిల్ల జల్లా. వాళ్ళు తేడా చేస్తే ఎవడికి బాధ, నీకు బాధ? నువ్వే నోరునప్పుడు నాకు చెప్తాను, పాష్ గారి పిల్లాడండి అటు చదువుతాడు అని <laughs> నవ్వుతావు. నీకు బాధ ఏముంది? ఎగతాళి చేస్తావు. ఎవడు బాధపడేది? ఎవడికి నొప్పి అండి? నాకే కాదా? ఎవడికి బాధ? నాకేగా. కానీ ఆ నొప్పి తగలకుండా జాగ్రత్త పడ్డాం అనుకో, ఒకవేళ లైన్లో పడితే దేవుడు, లైన్లో పడలేదనుకో దేవుని పాదపడి ఆడడమే. నేనే నా పిల్లల్ని పాడు చేయడం మార్గాలు తెలిసి వాడు పాడై నాకే రివర్స్ అయ్యి నా నెత్తిని పగల పడుతున్నాడు ప్రభు అని అడిగితే, రే పనికి మాలాడు ఫినిగా, నీకు చాలా సార్లు చెప్పా, మర్యాదకు చెప్పా, ఎన్ని సచ్చావా వినలే, నీ కర్మ నువ్వు తగలడు అంటాడు. ఇంకెవడు చెప్పుకోవాలి బాధ? అప్పుడు నాకు మారు మనసు రావాలి. ఎవరికి? ప్రభా నా పాపమే నాయన, నా దోషమే ప్రభా, నా పిల్లల్ని పనికి మాలోళ్ళు చేసిందని నా పాపాలు ఒప్పుకోవాలి. అప్పుడు నా దోషాలు ఒప్పుకొని ఏడితే దేవుడు దయదలితే, వాడు సత్యంలోకి మారితే, వాడు దేవుని చిత్తంలోకి వస్తే వాడిని పరలోకంలో సంపాదించుకోగలుగుతాను. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇంత ప్రాసెస్ ఏడిచింది మరి బతుక్కి.